లోక్సభ ఎన్నికల్లో గెలుపు కోసం కాంగ్రెస్ పార్టీ అబద్దాలు ప్రచారం చేసిందని ఆరోపించారు ఎంపీ డీకే అరుణ. ఓడిపోతామనే భయంతో సీఎం రేవంత్ రెడ్డి చివరికి ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తప్పుకున్నారని ఆమె ఎద్దేవా చేశారు. ఇప్పుడు స్థానిక సంస్థల్లో బలోపేతమైతే రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా బీజేపీతే విజయమన్నారు ఎంపీ డీకే అరుణ.
కాంగ్రెస్ పార్టీ చివరికి ఓటమి భయంతో ఆ 8 స్థానాలు కూడా రావనేటటువంటి నమ్మకం, 3-4 స్థానాల కంటే ఎక్కువ గెలవదు అని అన్ని సర్వేలు చెప్పినటువంటి నేపథ్యంలో ఏ విధంగానైనా ఈ యొక్క గెలుపును అడ్డుకోవాలని అనేక రకమైనటువంటి కుట్రలు పన్నింది కాంగ్రెస్ పార్టీ. 400 స్థానాలు గెలిస్తే బీజేపీ రిజర్వేషన్ అని ఎత్తేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని చేసిండు. ఆ దుష్ప్రచారాన్ని చేసి ప్రజల లోపల పెద్ద ఎత్తున అనుమానాలు రేకెత్తే విధంగా అనేకమైన సోషల్ మీడియాలో కానీ పబ్లిక్గా సభలలో కానీ అనేక రకాలుగా భారతీయ జనతా పార్టీ పైన, నరేంద్ర మోదీ గారి పైన అనేకమైనటువంటి కుట్రలు పనడమే కాదు, నరేంద్ర మోదీ గారి పైన కూడా చెప్పలేనటువంటి భాషలో కూడా వారు మాట్లాడడం జరిగింది రాష్ట్ర ముఖ్యమంత్రిగా. ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీని ఇక్కడ ఎదగనీయరాదు, సీట్లు గెలవనీయరాదని ఎన్ని రకాలుగా అధికారాన్ని అంతా ఉపయోగించి ఇక్కడ రాజకీయాలు చేసినప్పటికీ కూడా మహబూబ్ నగర్ పార్లమెంటును, చేవెళ్ల పార్లమెంటును నేను గెలిపించుకునే బాధ్యతలు తీసుకుంటా, ఇన్ఛార్జిగా వ్యవహరిస్తా అని చెప్పుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఆ తర్వాత మరి ఇన్ఛార్జిగా పక్కన తప్పుకొని ఓడిపోతున్నామని తెలిసి వేరే వాళ్ళని నామమాత్రంగా ఇన్ఛార్జ్ ప్రకటించారు.